హలో నమస్తే ఫ్రెండ్స్. స్నానం అలసిన దేహాన్ని శుభ్రపరిచి హాయినిస్తుంది. మౌనం నీలో కోపాన్ని చల్లార్చి నిన్ను మనిషిని చేస్తుంది. ధ్యానం అనగా మెడిటేషన్ నీ అంతరాత్మను శుద్ధి చేసి దైవ మార్గం చూపుతుంది. గాయపడనిదే మనిషి పరిపూర్ణుడు కాలేడు. ఎందుకంటే మనిషి తన శిల్పాన్ని తానే చెక్కుకునే శిల్పి కనుక. భగవంతుడు నమ్మిన వారు సుఖంగా జీవిస్తారు. మనిషి జీవితంలో వంద శాతం కష్టాలున్నా భగవంతుడు ఉన్నాడని నమ్మిన వారికి ఎక్కడో ఒకచోట ఎప్పుడో ఒకప్పుడు అతని తలరాతను ఖచ్చితంగా మార్చి కష్టాలు బాధలు దూరమై సుఖంగా జీవిస్తారు. అది భగవంతుని యొక్క తీర్పు.